కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతల అభివృద్ధి కోసం అయితే పెద్దపీట వేయడం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి పథకాలను అయితే ప్రవేశపెడుతూ కొనసాగిస్తుంది. అందులో ఒకటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఇప్పటి వరకైతే మనకు ఈ పథకం కింద పంతొమ్మిది విడతలుగా అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లోనైతే ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు అయిపోయినాయి. మరి నాలుగు నెలలకు ఒకసారి మనకు రెండు వేల రూపాయల నగదు అకౌంట్లో జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం పంతొమ్మిదో విడత పడి ఆల్రెడీ నాలుగు నెలలు అయిపోయినా కూడా ఇప్పటి వరకు మనకు ఇరవయో విడతకు సంబంధించిన అమౌంట్ అకౌంట్లో జమ కాలేదని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలు అయితే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవయో విడత కోసం ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ రోజున అకౌంట్లలో ఈ రెండు వేల రూపాయల నగదును కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనేటువంటిది డేట్తో సహా అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరికి పిఎం కిసాన్ ఇరవై విడత నగదు రావడం జరుగుతుంది, నగదు రావాలంటే ఏం చేయాలి, ఏంది అనేటువంటి విషయాల గురించి కూడా మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఆ రోజు అన్నదాతలకైతే పండగే, అకౌంట్లోకి రెండు వేల రూపాయలు ఇలా స్టేటస్ చెక్ చేసుకోండి. అయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అర్హత కలిగినటువంటి రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందించబడుతుంది. ఇరవయో విడత కోసం అయితే రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇరవయో విడత తేదీల గురించి అయితే ఒక్కసారి మనమైతే మాట్లాడుకుందాము. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా తేదీని ప్రకటించలేదు, కానీ ఏ రోజు పడేటువంటి అవకాశం ఉంది అనే దాని గురించి అయితే ఒకసారి మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. భారతదేశము ఒక వ్యవసాయ ఆధారిత దేశము. మన దేశ జనాభాలో ఎక్కువ మంది ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు జీవనాధారం వ్యవసాయమే. అందుకే రైతుల సంక్షేమం కోసము కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నాయి. వాస్తవానికి చెప్పాలంటే భారతదేశంలో అత్యధిక మంది ఉపాధి పొందుతున్నటువంటి ఏకైక సెక్టార్ ఏదైనా ఉంది అని అంటే అది వ్యవసాయం మాత్రమే. అంటే ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కానీ ఈ యొక్క సెక్టార్లోనే చాలా మంది ఉపాధిని అయితే పొందుతున్నారు. కాబట్టి దీని మీదనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా అత్యధికంగా ఇన్వెస్ట్ చేయడం కానీ లేకపోతే సబ్సిడీలు కల్పించడం కానీ ఈ యొక్క సెక్టార్కు ఎక్కువగా కేటాయింపులు అయితే చేయడం జరుగుతుంది. ఈ పథకంలో అత్యంత ప్రాధాన్యత ఉన్నది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. దీని ప్రధాన లక్ష్యము రైతులకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడం. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరము ఆరు వేల రూపాయలు అందించబడుతుంది. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా రెండు వేల చొప్పున ప్రతి నాలుగు నెలలకు ఒకసారి నేరుగా వారి బ్యాంకు ఖాతాలోనైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతల అభివృద్ధి కోసము ఆర్థికంగా కొంత చేయూతను ఇవ్వడం కోసం అని చెప్పేసి అయితే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేటువంటి పథకాన్ని ప్రారంభించి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున అయితే సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లలో నేరుగా బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారానైతే జమ చేస్తుంది. ప్రభుత్వము ఇప్పటి వరకు మొత్తంగా పంతొమ్మిది విడతలు విడుదల చేయడం జరిగింది. ఇరవై విడత కోసం అయితే రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తొమ్మిదవ విడత విడుదలై ఐదు నెలలు అవుతుంది. ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఇరవై విడత తేదీలనైతే ప్రకటించలేదు. ఇరవయో విడత కోసము మళ్ళీ మోదీ సమీక్ష. మీడియా రిపోర్టర్ల ప్రకారము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున వారణాసిని సందర్శించనున్నారు. అదే సమయంలో ఈ పథకం ఇరవైవ విడతను విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ఈ ఆ ప్రభుత్వం నుంచి అయితే ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. రైతులు ఆగస్టు రెండున ఖాతాలో డబ్బులు జమ అవుతుందా అనే విషయంలో ఎదురు చూస్తున్నారు. అయితే మనకు నరేంద్ర మోడీ గారు అయితే ఆగస్టు రెండున వారణాసిని సందర్శించనున్నారు. అయితే అదే రోజు ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఇరవై విడత నగదును కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఊహాగానాలు అయితే నడుస్తున్నాయి. కాకపోతే మనకు అధికారికంగానైతే దీని గురించి చెప్పలేదు. కాకపోతే అప్పుడు చేసే అవకాశం ఉన్నట్లుగానైతే మనకు తెలుస్తుంది. అన్నదాతలు అయితే ఈ యొక్క పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పథకము ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ పథకానికి దరఖాస్తు ప్రక్రియ చాలా సులభతరం. అయితే మనకు కింద ఇచ్చినటువంటి దశల ప్రకారము మీరు అప్లై చేసుకోవచ్చును. అధికారిక వెబ్సైట్ మనకు పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అనేటువంటి P M Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మనకు రైతు కార్నర్లోకి వెళ్ళాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేసినట్లయితే మనకు మీ ఆధార్ నంబరు మరియు క్యాప్చర్ కోడ్ నమోదు చేసుకోవాలి, ఎంటర్ చేయాలి. అవసరమైనటువంటి వివరాలను పూర్తి చేసి అవును అనేటువంటి బటన్పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫారం పూర్తి చేసిన తర్వాతకి సేవ్ చేసి ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎవరైనా కొత్తగా మీరు ఈ యొక్క పిఎం కిసాన్కు అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రము ఈ విధంగా నేను చెప్పినటువంటి విధంగా చేసుకుంటేనైతే మీ మొబైల్లోనే మీరు చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే సేవ్ చేసుకున్న ఆ ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాతకి అయితే ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు. అయితే ఈ పథకాన్ని అందరూ పొందలేరు. కింది వ్యక్తులు పథకం కోసం అర్హులు కారు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఆ పదివేల కన్నా ఎక్కువ పెన్షన్ పొందేటువంటి వారు, డాక్టర్లు, ఇంజనీర్లు, సిఏ లాంటి నిపుణులు, ఆధార్తో లింకు చేయని బ్యాంకు ఖాతాలు ఉన్నటువంటి వారు, ఈకేవైసీ పూర్తి చేయని రైతులు ఈ యొక్క పథకాన్ని అయితే పొందలేరు. అయితే ఈకేవైసీ అనేటువంటిది తప్పనిసరి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వము ఇప్పుడైతే ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఇరవై విడత నగదు అయితే రావడం జరుగుతుంది. అయితే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ నగదు అయితే ఇప్పుడు చెప్పినటువంటి వారి ఎవరికి కూడా రాదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే ఇరవై విడత త్వరగా అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలు అయితే ఆ కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటున్నారు. ఇగో ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి.